Śuddhavidyankurākāra Dvijapaṅktidvayojvalā. ఈ నామం అమ్మవారి దంతాలను వర్ణిస్తుంది. ఈ నామంలో ఎన్నో రహస్యాలున్నాయి. మామూలుగా ద్విజ అంటే రెండుసార్లు పుట్టినది అని. పళ్ళు ఒకసారి ఊడిపోయి మళ్ళీ వస్తాయి కాబట్టి పళ్ళని ద్విజ అంటారు. అలాగే ఉపనయనం అయిన వాళ్ళని కూడా ద్విజులు అంటారు. అంటే దీక్షకు ముందొక జన్మ, తర్వాత ఒక జన్మ అని. శుద్ధ విద్య అంటే జ్ఞానంలో ఉన్న అసలు జ్ఞానం తెలుసుకోవడమే శుద్ధ విద్య. అది అమ్మవారి నవ్వులో ప్రకాశిస్తుంది. మరో అర్థంలో షోడశి విద్యనే శుద్ధ విద్య అంటారు. షోడశి అంటే 16 అక్షరాలు. ఆ 16 అక్షరాలే అమ్మవారి మంత్రస్వరూపం. ప్రతి అక్షరంలో దళం ఉంటుంది. ప్రతి దళంలో శివభాగం, శక్తి భాగం రెండూ ఉంటాయి. అలా విడదీస్తే మొత్తం 32 దళాలు అవుతాయి. అవే అమ్మవారి దంతాలు. ఇంకో అర్థంలో వేదవేత్తలైన బ్రాహ్మణులు తెల్లని వస్త్రాలతో 16 మంది రెండు వరుసలుగా ఎదురెదురుగా కూర్చొని వేదాలు వల్లెవేస్తుంటే ఎంత అందంగా ఉంటుందో అలా అమ్మవారి దంతాలు అంత మాధుర్యంగా, ఆహ్లాదంగా మెరుస్తుంటాయి. దాన్నే ద్విజపంక్తి అంటారు. ఆమె దంతాల వెలుగు కేవలం సౌందర్యం కాదు, అది జ్ఞానబీజాల ప్రకాశం. శ్రీమాత్రే నమః.